భారతీయ వత్సలారా, భారతదేశంపై నాకెంత ప్రేమ ఉన్నా, నేనెంతటి దేశాభిమానినైనా, మన పూర్వుల పట్ల నాకెంతటి పూజ్యభావం ఉన్నా కూడా ఇతర జాతుల నుండి మనం అనేక విషయాలను నేర్చుకోవాల్సి ఉందని నేను చెప్పక తప్పదు. మనం అందరి పాదాల చెంత కూర్చుండడానికి సదా సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనకు గొప్ప పాఠాలను నేర్పగలిగేవారే. అధమ జాతి వారి నుండి కూడా సుజ్ఞానాన్ని స్వీకరించు, వానికి సేవ చేసి పరమార్థాన్ని గ్రహించు అని మనుస్మృతికర్త మనువు మనకు తెలుపుతున్నాడు. మనం నిజంగా మనువు యోగ్య సంతానమైతే అతని ఆజ్ఞలను అనుసరించి నడవాలి. ఐహిక ధర్మాలను కానీ పారమార్థిక ధర్మాలను కానీ మనకు బోధ చేయగల ఎవరి నుండినైనా సరే నేర్చుకోవడానికి మనం సదా సంసిద్ధంగా ఉండాలి. అదేవిధంగా మనం కూడా ఈ ప్రపంచానికి మన మహాధర్మాన్ని బోధించవలసి ఉందని ఎన్నడూ మరువకూడదు.